ఓం నమ శివాయ. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? అలాగే మనకు ఈ రోజు చూడబోయే దేవాలయం వచ్చేసి హైదరాబాద్లోనే చాలా ఫేమస్ గల టెంపుల్ అనమాట మనకి. అండ్ హైదరాబాద్ మనకి చాలా మందికి మనకి ఈ టెంపుల్ అనేది తెలిసి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మనకి ఆషాఢంలో చాలా ప్రాముఖ్యత కలిగిన టెంపుల్ అనమాట ఈ టెంపుల్ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్లో మనకి జనరల్ బజార్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఉజ్జయిని మహంకాళి టెంపుల్. అండ్ ఇది వచ్చేసి మనకి జనరల్ బజార్లో పోలీస్ స్టేషన్కి ఆపోజిట్లో ఉంటుంది అనమాట. ఎందుకంటే మీకు లొకేషన్ కోసం క్లారిటీగా చెప్తున్నాను. అలాగే మనకి ఇక్కడ వచ్చేసి చూడొచ్చు, దేవాలయం ప్రాంగణం మొత్తం కూడా చాలా పెద్దదిగా మనకి గుడికి సంబంధించిన ఇవి కూడా అమ్ముతుంటారు, షాప్స్ అనేవి కూడా ఉంటుంది. మనకి గుడి దగ్గరకు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్, ఉజ్జయిని మహంకాళి దేవాలయంలోకి. అండ్ ఇప్పుడు మనకి మెయిన్ గుడిలోకి అయితే ఎంట్రింగ్ వెళ్దాము. ఎందుకంటే మనకి దేవాలయం మొత్తం కూడా చూడొచ్చు, చాలా చాలా విశాలంగా చాలా పెద్ద గుడి ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు ఇక్కడ మనకి తొలిగా ఒక చెట్టు కనిపిస్తుంది కదా, ఇది ఎప్పటి నుంచో ఉందన్నమాట. అందుకనే మనకి ఇక్కడ కూడా అమ్మవారిలాగా చెట్టును కూడా పూజిస్తుంటారు. అలాగే మనకు వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, గుడి ప్రాంగణం మొత్తం కూడా విశాలంగా ఉంటుంది. దర్శనం చేసుకోవడానికి మనకి 2-3 కౌంటర్లు అనేది ఉంటుందన్నమాట. అండ్ అర్చన కోసం ఒకటి, మామూలు దర్శనానికి ఒకటి, అలా ఎదురుగా అమ్మవారు కూడా ఉంటారు. మనకి పూజలు కూడా నిత్యం జరుగుతుంటాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి ఆదివారం, మనకి సోమవారం కానీ మనకి అలాగే శుక్రవారం, మంగళవారం చాలా రష్ ఉంటుంది. ఎందుకంటే మనకి వీకెండ్లో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. ఈ గుడికి అనేది మనకి హైదరాబాద్ లోపల కదా, తెలంగాణ మొత్తం మీద కూడా ఎక్కడి నుంచో వచ్చి దర్శించుకుంటారనమాట. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు వచ్చేసి మనకి కోరికలు తీర్చే కొంగు బంగారమై కొలువు ఉంటుంది. ఇంకా మెయిన్ మనం దర్శించుకోబోతున్నాం అమ్మవారిని అయితే ఫ్రెండ్స్. ముందుగా అమ్మవారిని దర్శించుకొని ఇంకా మిగతా డీటెయిల్స్ అనేవి చూద్దాం. ఇక్కడ ఇంత దూరం కష్టపడి వచ్చేది అమ్మవారిని చూడడానికి. అని చూస్తున్నారు కదా, మీకోసం కూడా నేను కష్టపడి అయ్యగారిని అడిగి మరి అమ్మవారిని నిజస్వరూపం కూడా మీకోసం వీడియో తీశాను. మనకి అమ్మవారు ఈ విధంగా కొలువై ఉంటుంది గుడిలో. అలాగే మన గుడి మిగతా డీటెయిల్స్ అయ్యగారిని అడిగి కనుక్కో. నమస్కారం అయ్యగారు.
అమ్మ నమస్తే.
నమస్తే. అండ్ మనకి ఇక్కడ అమ్మవారి గురించి, మనకి దేవాలయం అనేది ఎప్పటి నుంచి ఉంది, కొంచెం అమ్మవారి మహత్యం గురించి మనకి చెప్తారా?
అమ్మ తప్పకుండా అండి. ఖడ్గం చక్రదేశ పరిహాన్ శూలం శుండీం శిరః శంఖం సందధతీం కరైశ్రనేనాం సర్వాంగభూషారుతాం నీలాస్ముచితమాస్యపాదర్శికాం సేవే మహాకాళికాం యామస్తోస్యపతే హరో కమలజో హంతుం మధుం కైటభం. శ్రీ ఉజ్జయిని మహాకాళి దేవాలయం సికింద్రాబాద్ 1813లో అమ్మవారిని ఇక్కడ స్థాపించడం జరిగింది. ఉజ్జయిని నుంచి అమ్మవారిని తీసుకొచ్చి ఈ యొక్క సికింద్రాబాదులో ప్రతిష్ఠించినందువలన ఉజ్జయిని మహాకాళి అమ్మవారిగా ఈ యొక్క దేవాలయం పిలువబడుతున్నది.
అమ్మవారు ప్రతి సంవత్సరం కూడా ఆషాఢ మాసంలో విశేషంగా జాతర మహోత్సవం జరిపించబడుతుంది. తదుపరి అమ్మవారి యొక్క దేవాలయంలో ప్రతినిత్యము అభిషేకము, అర్చన కార్యక్రమాలు జరిపించబడతాయి. అలాగే దసరా శరన్నవరాత్రుల్లో అమ్మవారికి 10 రోజులు కూడా ఎంతో విశేషంగా పూజలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క దేవాలయంలో 41 రోజులు ప్రదక్షిణం చేసి అమ్మవారిని ప్రార్థన చేసిన వారి వారి యొక్క కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క సంకల్పము. అలాగే అమ్మవారు ఈ ఉజ్జయిని మహాకాళి అమ్మవారుగా పిలువబడుతున్నటువంటి మన అమ్మవారు ఇంటర్నేషనల్ అమ్మవారు కాబట్టి దేశ విదేశాల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. ఎన్నో దేశాల నుంచి వచ్చిన భక్తులకు కూడా అమ్మవారు అనుగ్రహించటం జరిగింది. కాబట్టి ఈ యొక్క సికింద్రాబాదులో చారిత్రాత్మకంగా చెప్పుకోదగ్గటువంటి విశేషమైన చాలా శక్తివంతమైనటువంటి దేవాలయం శ్రీ ఉజ్జయిని మహాకాళి మాణిక్యాలను దర్శించి ఉజ్జయిని మహాకాళి మాణిక్యాలమ్మ యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాం. సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.
మంచిది అయ్యగారు, మనకి అమ్మవారి గురించి మంచిగా తెలియచేసినందుకు.
అమ్మ అమ్మ శుభమస్తు.
చూసారు కదా, మనకి ఈ దేవాలయం మహత్యం అమ్మవారి గురించి అయ్యగారు చాలా మంచిగా డీటెయిల్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అండ్ తెలియని వాళ్ళకు కూడా తెలియజేయడం. ఇక్కడ ఏంటంటే మెయిన్ మనకి ఆషాఢంలో బోనాల్లో అనేది చాలా చాలా ప్రాముఖ్యం కలిగింది అనమాట. చాలా మంచిగా అవుతుంది ఇక్కడైతే. అప్పుడు మనకి దర్శనం కావడానికే చాలా టైం పడుతుంది, ఎందుకంటే అంత రష్ ఉంటుందన్నమాట. అలాగే ఇక్కడ మనకి ఒక హాల్ చూస్తున్నాం కదా, గుడి పక్కన ఉంటుంది మనకి. ఇది వచ్చేసి ఇక్కడ ఏంటంటే మెయిన్ మనకి ఏమైనా యజ్ఞాలు కానీ పూజలు అనేవి ఈ హాల్లోనే నిర్వహిస్తారు. అలాగే మనకి ఇక్కడ ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి చూస్తున్నారుగా. మనకి గుడి ప్రాంగణం మొత్తం కూడా చాలా విశాలంగా చాలా బాగుంది. అండ్ చాలాసేపు కూడా మనకి ఇక్కడ ఉండొచ్చు ఫ్రెండ్స్, చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అండ్ నేనైతే మాత్రం చాలా చాలా హ్యాపీగా ఉన్నాను ఫ్రెండ్స్. అండ్ ఈ టెంపుల్ అనేది నాకు ఎంతో ఇష్టమైన టెంపుల్. అలాగే ఈ టెంపుల్ కూడా మీకు అనేది చూపించాలని ఈ వీడియో చేశాను. అలాగే మీకోసం మళ్ళీ ఒక మంచి దేవాలయంతో నేను మళ్ళీ కలుసుకుంటాను ఫ్రెండ్స్. ఈ రోజైతే మనకి ఈ టెంపుల్ యాత్ర అయితే మనకి పూర్తయిపోయింది. సర్వోజన సుఖినో భవంతు.